ఏదున్నా లేకపోయినా సర్కార్ కొలువు ఉంటే చాలబ్బా. పని చేసినా చేయకపోయినా ఇయాళ్లకు జీతం పడుతుంది. ఇక ఎవ్వళ్ళు అడిగేటోళ్ళు లేరు కదా అని నచ్చినప్పుడు వస్తుర్రు, నచ్చినప్పుడు పోతుర్రు, నచ్చినట్టుగా హాజరేసుకుంటుర్రట. గట్ల చేస్తుర్రనే సర్కారోళ్ళు హాజరు పట్టిక మీద నజర్ పెడితే ఇగో గీసొంటోళ్ళు బయటపడుతుర్రు.
ముఖం చూపెడితే హాజరు మిషన్లు వచ్చినాక దొంగ ఉద్యోగుల భాగోతం అంతా బయటపడుతుంది తెలంగాణలో. కొలువులకు పోయేది లేదు, హాజరు వేసుకునేది లేదు. యాళ్లకు జీతం వస్తుందా, జేబులు వేసుకుంటున్నామా, అవతల పడుతున్నామా, ఇదే పని ఉత్తములది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 42 మంది, ఖమ్మం జిల్లాలో 23 మంది, మొత్తం 65 మంది పంచాయతీ కార్యదర్శులకు నోటీసులు ఇచ్చిర్రు దొంగ హాజరులు వేసుకున్నందుకు. వాళ్ళు చేసిన తప్పులకు ఎంపీఓలు బలయ్యారు. మళ్ళా ఎప్పుడు వస్తుర్రో ఎప్పుడు పోతుర్రో చూసుకోలేదు, గుడ్డెద్దు పోయి చేన్ల పడ్డట్టే చేసిరని 17 మంది ఎంపీఓలకు కూడా నోటీసులు పంపించారు కలెక్టర్ ఆఫీస్కించి. 3 వద్దులలో వచ్చి వివరంగా చెప్పాలే, లేకుంటే గట్టిగా దెబ్బ పడుతుందని రాసిరట నోటీసుల మీద. గిట్ల చేస్తున్ననే మునుపున్న సంతకాలు పెట్టేటి పద్ధతిని తీసేసి కొత్త రూలు పట్టుకొస్తే ఇప్పుడు ఇట్ట మంది ఫోటోలతోని మత్పరిస్తున్నారు కొంతమంది ఉత్తమ ఉద్యోగులు. కొంతమంది CM Revanth Reddy sir photo పెట్టి హాజరు చేసుకుంటుంటే ఇంకొంతమంది అంబేద్కర్ సార్ ఫోటోలు పెట్టి హాజరు చేసుకుంటున్నారట. గమ్మత్ ఏంటంటే ఇంతమంది గుమస్తాల ఫోటోలతో కూడా హాజరు వేసుకుంటున్నారంటే చూడు ఎంత ఈకమతి గల్లోళ్ళు ఉన్నారో. ఈ కొత్త రూలు పట్టుకొచ్చిన తొలతనే గింతగానం దొంగలు బయటపడుతున్నారంటే ముంగట ముంగట ఇంకెంతమంది బయటపడతారో పో.